Hi, good morning. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలి. రేపే భోగి పండగ రానే వచ్చింది. భోగి పండగ, సంక్రాంతి, కనుము. అందుకని నేను ఇవాళ అయితే నేను నువ్వుల లడ్డులు, జంతికలు, ఇంకా ఏవైతే అవి నేను చేసినవన్నీ మీకు వీడియోలో అయితే పెడతాను. ఇప్పుడు నేనైతే ఫస్ట్ నువ్వు లడ్డులు అయితే చేస్తున్నా. నువ్వు లడ్డులకి నేను సిమ్ ఫ్లేమ్ పెట్టేసి నువ్వులనైతే బ్రౌన్ కలర్ వచ్చేలాగైతే వేంపుకుంటున్నా. బాగా మంచిగా బ్రౌన్ కలర్ అయితే వచ్చినాయి నువ్వులు. చూడండి, బ్రౌన్ కలర్, ఇలా బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు బెల్లం పాకం పెడుతున్నాను. నేనైతే 1 కేజీ నువ్వులు తీసుకున్నాను, 1 కేజీ బెల్లము ఇట్లా అంతా ముక్కలుగా చేసేసుకొని దీంట్లోకి కొద్దిగా వాటర్ అనమాట. ఇవి ఒక కప్పు ఇది వేసేసి నీట్గా మరగనివ్వాలి. మంచిగా పాకం వచ్చేలాగా స్లో ఫ్లేమ్ పెట్టేసి పాకం వచ్చే వరకు అయితే మనం చేసుకుంటాం. ఇలా చేయాలి పాకం వచ్చే వరకు. నేను మెజర్మెంట్ ఎలా తీసుకున్నానంటే 1 కేజీ నువ్వులు, 1 కేజీ నువ్వులు అయితే కేజీ బెల్లం సరిపడా తీసుకున్నా. ఇలా పాకం అయితే రావాలి. మనం స్లో ఫ్లేమ్ పెట్టేసి నీట్గా దీన్ని అయితే పాకం అయ్యే వరకు అయితే పెట్టాలి. ఇంకా కొద్దిసేపు అవుతే మనకి నువ్వులడ్డు పాకం అయితే వస్తుంది, కట్టి పాకము. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని కొద్దిగా యాలకుల పౌడరు. మనము ఇలా వాటర్లో వేసి చూస్తే కూడా మనకి పాకం అనేది ఇలా రావాలి, ఇట్లా దగ్గరగా ముద్దగా ఇలా వచ్చింది. అప్పుడు మనము ఇంకా ముదురు పాకం అయినట్టే అనమాట. ఇంక ఈ పాకం వచ్చింది కాబట్టి మనము ఇది పాకం అంతా మనం ఇలా స్టెయినర్ తోటి వడగట్టుకోవాలా. నువ్వులను అయితే వేసేసుకుంటూ మనము కలిపేసుకోవాలి మంచిగా నీట్గా. ఇలా అయితే మొత్తం మంచిగా నీట్గా అయితే నువ్వులని బెల్లం పాకాన్ని అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఇది వెంబటే, ఎందుకంటే బెల్లము గట్టిగా అయిపోద్ది అనమాట. మనం ఇక్కడ పక్కన కొద్దిగా వాటర్ తీసుకొని కొంచెం కొంచెం అద్దుకొనేసి ఇంకా ఇట్లా లడ్డూలు అయితే కట్టేసుకోవాలా. నిమ్మకాయ కంటే కొంచెం చిన్న సైజు నిమ్మకాయ లాగా తీసుకొని బౌల్స్ అయితే చేసుకోవాలి మనము. ఫస్ట్ అయితే ప్లేట్కి నేను కొద్దిగా నెయ్యి అయితే రాసాను. నెయ్యి రుద్దాను, కాలుతుందండి బాబాయ్.
ఇంకా అయిపోవస్తున్నాయి లడ్డూలు అయితే. వేడి వేడి మీదనే కొంచెం వాటర్లో చెయ్యి అద్దుకుంటూ లడ్డూలు అయితే కట్టేసుకోవాలా. ఇంకా మా ఇంట్లో ఫెస్టివల్ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా జంతికలకైతే నేను బియ్యం నానబెట్టి ఆరబెట్టినాను. ఇంకా ఇప్పుడైతే నేను పిండి మరకటి పంపిస్తాను. ఇగో ఇలా అన్నమాట, మొత్తం ఇట్లా ఏది ఇది కాకుండా ఇట్లాగైతే చేసినాను. ఇప్పుడు ఇదంతా ఉంది కదా, ఈ వేడి మీదనే మనం అంతా ఇట్లా కలుపుకుంటూ చేయాలన్నమాట. లేకపోతే పైకంతా కిందికంతా బెల్లం వెళ్ళిపోతుంది, పైకి ఒట్టి నువ్వులే ఉంటాయి అన్నమాట. కొన్ని లడ్డూలు సప్పగా ఉంటాయి, కొన్ని లడ్డూలు ఏమో స్వీట్గా ఉంటాయి. అట్లా కాకుండా మనం ఇది మధ్య మధ్యలో ఇట్లా కలిపేసుకుంటూ ఇంకా లడ్డూలు అయితే చేసేసుకోవాలా. ఓకే, లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి మన హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. ఎందుకంటే నీ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు వాటికి కూడా చాలా మంచిది. మనం ఒక ఫెస్టివల్కి అని కాకుండా మధ్య మధ్యలో కూడా ఇవి లడ్డూలు అయితే చేసుకోవాలా. ఇదేంటంటే 6 మంత్స్కి ఒకసారి అట్లా మనము చేసుకొని డబ్బాలు అయితే ఈ స్టీల్ బాక్స్లోకి అయితే ఎత్తి పెట్టుకోవాలా. ఈ స్టీల్ బాక్స్లో పెట్టేసుకుంటే కొంచెం మనకి ఇవి ఒక 15-20 డేస్ వరకు కూడా, అంటే 1 మంత్ వరకు తినొచ్చు. నేనైతే 3 మంత్స్కి ఒకసారి అట్లయితే చేసుకుంటాం మేము, ఫెస్టివల్ అనే కాకుండా. మీకు నచ్చితే ఓ లైక్ అయితే ఇచ్చుకోండి. Okay, have a nice day, keep smile, take care, bye bye. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను.